Hi friends, welcome to monyalahivantalu. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. నా ఛానల్ని కొత్తగా ఎవరైతే చూస్తున్నారో నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ నేమ్ వచ్చేసి monyalahivantalu channel. ఇక్కడ నేను చింతపండు నిమ్మకాయ కలిపి పులిహోర చేస్తే చాలా బాగుంటుంది. ఎలా తయారు చేయాలో నేను మీకు చూపిస్తాను. నా వీడియో స్కిప్ చేయకుండా చూడండి, చాలా బాగుంటుంది, చాలా టేస్ట్గా కూడా ఉంటుంది ఈ చింతపండు నిమ్మకాయ పులిహోర అనేది. ఇక్కడ నేను ఈ పులిహోర తయారు చేయడం కోసం ఒక అర కేజీ రైస్ తీసుకున్నాను. ఇలా తీసుకున్న అర కేజీ రైస్ని ఒక తపాలాలో వేసుకొని వాటర్ వేసి బాగా వాష్ చేసుకోవాలి రైస్ని. ఇలా వాష్ చేసుకున్న తర్వాత మళ్ళీ తగినంత వాటర్ యాడ్ చేసుకొని మనం స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టి హై ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా స్టవ్ మీద పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత ఇక్కడ పోపు తయారు చేయడానికి ఏమేమి కావాలో చూపిస్తాను. ఇక్కడ చూసారు కదా, నేను 4 ఎండుమిరపకాయలు తీసుకున్నాను, ఒక 5 పచ్చిమిరపకాయలు తీసుకున్నాను, ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకున్నాను, ఒక చిన్న కప్పుతో పోపులు తీసుకున్నాను, ఒక చిన్న కప్పుతో వేరుశనగ పలుకులు తీసుకున్నాను, ఇక్కడ 2 నిమ్మకాయలు తీసుకున్నాను, అలానే కొద్దిగా కరివేపాకు తీసుకున్నాను. మీకు పులుపు ఎక్కువగా కావాలి అనుకుంటే ఇంకా 2 నిమ్మకాయలు ఎక్స్ట్రా వేసుకోవచ్చు. ఇక్కడ నేను అర కేజీ రైస్కి సరిపడా చూపిస్తున్నాను. ఇలా పక్కన పెట్టుకున్న తర్వాత వీటన్నిటిని ఇప్పుడు ముందుగా చూపించిన చింతపండుని తీసుకొని ఒక తపాల్లోకి వాటర్ వేసి కొద్దిగా వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసుకున్న తర్వాత మళ్ళీ వాటర్ యాడ్ చేసుకొని ఈ చింతపండుని బాగా కలుపుకొని చింతపండు పక్కకి తీసేసుకొని ఆ వాటర్ని మాత్రమే మనం స్టవ్ మీద పెట్టి లో ఫ్లేమ్లో మనం స్టవ్ ఆన్ చేసుకొని మరిగించుకోవాలి. ఇలా మరిగించుకునేటప్పుడే నేను సాల్ట్ యాడ్ చేసుకుంటున్నాను. చూసారు కదా, నేను ఇక్కడ 5 టీ స్పూన్ల వరకు సాల్ట్ యాడ్ చేసుకున్నాను. మీరు రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోండి. ఇలా సాల్ట్ కూడా యాడ్ చేసుకున్న తర్వాత ఈ చింతపండు గుజ్జు అనేది బాగా దగ్గరగా వచ్చేంత వరకు మనం మరిగించుకోవాలి. ఇలా మరిగించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా పక్కన పెట్టుకున్న తర్వాత ముందుగా మీకు చూపించాను కదండి నిమ్మకాయలు, ఆ నిమ్మకాయలు మనం కట్ చేసి ఆ రసాన్ని మనం ఒక పక్కన చిన్న బౌల్లోకి తీసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత ముందుగా చూపించాను కదా పచ్చిమిరపకాయలు, ఈ పచ్చిమిరపకాయలని ఇలా నిలువుగా మనం కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇలా పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడు చూడండి రైస్ ఎంతవరకు ఉడికిందో చూపిస్తాను. చూసారు కదా, రైస్ అనేది 90% ఉడికింది. చిన్న పలుకు మీద ఉండేటట్లుగా మనం వార్చుకోవాలి. ఇలా వార్చుకున్న తర్వాత వాటర్ అనేది లేకుండా రైస్ నుంచి సపరేట్ చేసుకున్న తర్వాత ఈ రైస్ అనేది మనం ఇలా ప్లేట్లో వేసుకోవాలి. ఇలా ప్లేట్లో వేసుకొని బాగా చల్లారనివ్వాలి. ఇప్పుడు ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద కడాయి పెట్టి ఇందులో ఆయిల్ అనేది వేసుకోవాలి. ఆయిల్ అనేది కొద్దిగా ఎక్కువ వేసుకోవాలి మనం చిన్న పులిహోరకి. ఇలా వేసుకున్న తర్వాత ముందుగా మనం చూపించాను కదండి పోపులు, ఇలా పోపులు యాడ్ చేసుకోవాలి. ఇలా పోపులు యాడ్ చేసుకున్న తర్వాత పోపులు కొద్దిగా వేగిన తర్వాత ఇందులోనే వేరుశనగ పలుకులు కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఇవి కూడా కొద్దిసేపు మనం వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత ఇందులోనే ఎండుమిరపకాయలు కూడా మనం యాడ్ చేసుకోవాలి. ఇలా ఎండుమిరపకాయలు కూడా యాడ్ చేసుకున్న తర్వాత కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు కూడా మనం ఇందులో యాడ్ చేసుకోవాలి. చూపిస్తున్నాను కదా, ఈ విధంగా పచ్చిమిరపకాయలు కూడా మనం యాడ్ చేసుకున్న తర్వాత కొద్దిసేపు వేయించుకున్నాక ఇందులోనే కరివేపాకు కూడా మనం యాడ్ చేసుకోవాలి. ఇలా కరివేపాకు కూడా యాడ్ చేసుకున్న తర్వాత కొద్దిసేపు వేయించుకున్నాక ఇందులో నేను ఇక్కడ 1 టీ స్పూన్ పసుపు యాడ్ చేసుకున్నాను. ఇలా పసుపు అనేది మనం ఆయిల్లో వేసి వేయించుకోవడం వలన pulihora అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. సో పసుపు వాసన అనేది రాదు ఇలా వేయించుకోవడం వలన. ఇప్పుడు ఇలా బాగా వేయించుకున్నాను కదా, ఇలా వేయించుకున్న దాన్ని స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకొని ముందుగా ఏదైతే ప్లేట్లోకి తీసుకున్నానో రైస్ చూసారా, ఈ రైస్ అనేది ఇలా కొద్దిగా చల్లారిన తర్వాత ఇందులో ఈ పోపులు అనేది ముందుగా వేసుకోవాలి. ఇలా ఆయిల్ అనేది ముందుగా రైస్లో వేసుకోవడం వల్ల రైస్ మెత్తబడినా సరే పొడి పొడిగా వస్తుంది. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ముందుగా నేను నిమ్మరసాన్ని యాడ్ చేసుకున్నాను. ఇలా నిమ్మరసం కూడా యాడ్ చేసుకున్న తర్వాత ఈ రైస్లో బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత చూసారు కదా, ముందుగా మనం తయారు చేసుకున్న చింతపండు గుజ్జు ఏదైతే ఉందో ఇందులో మనం యాడ్ చేసుకోవాలి. ఇలా చింతపండు రసం కూడా మనం యాడ్ చేసుకున్న తర్వాత దీన్ని అంతటిని మనం బాగా కలుపుకోవాలి. చూపిస్తున్నాను కదా, ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత ఇందులో గార్నిష్ కోసమని ఒక 2 పచ్చిమిరపకాయలు కట్ చేసి పచ్చి మనం వేసుకోవాలి పైన. అలానే ఇందులో కొద్దిగా కరివేపాకు కూడా వేసుకోవాలి. చూసారు కదా, ఎంతో టేస్టీ అయిన చింతపండు pulihora రెడీ అయిపోయింది. ఇలా చింతపండు pulihora అనేది తయారు చేయడం వల్ల చాలా టేస్ట్గా చాలా బాగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ఇంట్లో తయారు చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching monyalahivantalu.